కుండ పగిలినేని కొత్తది కొనవచ్చు, భూతలంబునందు పొందుగాను, కూలబడిన నరుడు కుదురుట అరుదయ విశ్వదాభిరామ వినురవేమ. కుండ పగిలితే అతుక్కోదు. అప్పుడు కొత్త కుండ కొనుక్కోక తప్పదు. అప్పుడది పాతదానిలాగే పనికొస్తుంది. కానీ మనిషి ఆరోగ్యం ఒక్కసారి దెబ్బతిందా కోలుకోవటం కష్టం అంటున్నాడు వేమన. కుండ అంటే ఏమిటి? కుండకు కూడా అర్థం చెప్తున్నారా ఏమిటి కొంపదీసి అని అనుకోకండి. ఏమో, నీటి నిల్వల కోసం కొత్త కొత్త రూపాల్లో పాత్రలు వస్తున్న నేటి కాలంలో రేపు జానపద మ్యూజియంలో కుండ గురించి చెప్పడానికి గైడ్నవుతానో ఏమో. ఇప్పటి నుంచే అభ్యాసం అన్నమాట. కుండ అంటే వర్తులమైన భాండం. నవ్వకండి. కుండ అంటే మట్టి కుండే. కొన్ని సందర్భాల్లో లోహ కుంభాన్ని కంచుకుండ అనేవారు. ఇప్పుడు బిందె అనే మాట స్థిరపడిందనుకోండి. ఇప్పుడు ప్లాస్టిక్ ఇవి వచ్చేశాయి. అయినా బిందెలే. భాషా శాస్త్రంలో దానిని విస్తరణ అంటే ఎక్స్టెన్షన్ అంటారు. ఒకప్పుడు స్త్రీలు చెవులకు తాటాకులను సొమ్ములుగా ధరించేవారు. వాటిని కమ్మలు అనేవారు. ఇప్పుడు బంగారు అయినా కమ్మలే. అట్లా పొందుగా అంటే ఒద్దికగా, కూలబడిన అనే సందర్భాన్ని బట్టి అర్థం చెప్పుకోవచ్చు. జారిపడి కూలబడితే అదొక ఆట పట్టించే సరదా. ఇక్కడ అనారోగ్యంతో మంచాన పడటం అనేదే ప్రస్తుతార్థం. కుదురుట అంటే కోలుకోవటం. ఒక పెద్ద వ్యాధితో అడ్డం పెడితే మళ్ళీ లేచి తిరగడం అంత సులభం కాదు, పైగా ఆ రోజుల్లో. అందుకే అరుదు అంటున్నాడు వేమన. ఈ పద్యంలోని మొదటి పాదానికి పాఠాంతరం ఇట్లా ఉంది. కుండ చిల్లిపడిన గుడ్డ దోపగా వచ్చు, గుడ్డ దోపటంలో పేదరికముంది, కొత్తది కొనలేరు. ఈ పద్య భావాన్ని పదిహేడవ శతాబ్దంలోని పరిస్థితులకు అన్వయించవచ్చు. మధ్యయుగాల్లో కులవృత్తులు దెబ్బతిని చేతి వృత్తుల వాళ్ళు చావు దెబ్బతిన్నారు. అలా కూలబడిన వాళ్ళు ఇప్పటికీ కుదురుకోలేదు. కొత్తది కొనవచ్చు అనటంలో పాత వృత్తులను వదులుకోలేరు, కొత్త వాటిని అవలంబించలేరు. మరెలా? కాలమే చెప్పాలి. దేనికైనా అన్వయించగలిగే సార్వకాలికత, దార్శనికత వేమన పద్యాల సొత్తు. ఇది ఈ పద్య సారాంశం.